ప్రభుత్వ ఆదేశాల మేరకు కడప జిల్లా జడ్పీ సీఈవో ఓబులమ్మ వేంపల్లిపట్నంలో పర్యటించారు. జడ్పీ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో ఆమె మౌలిక సదుపాయాలను పరిశీలించారు. అక్కడ నెలకొన్న సమస్యలను స్థానిక నాయకులను అడిగి తెలుసుకున్నారు. వేంపల్లిలోని జడ్పీకి సంబంధించిన అద్దె గదులను కూడా ఆమె పరిశీలించారు. అంతకుముందు పట్టణంలోని పారిశుద్ధ్యం పనులపై సర్పంచ్ ఆర్ శ్రీనివాసుల్ని అడిగి ఆరా తీశారు. పాఠశాలలోని మౌలిక వసతులు, కొన్ని అసంపూర్తిగా ఉన్న గదులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. అలాగే పట్టణంలోని పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సాధించి ప్రజలకు సమస్యలు లేకుండా చూస్తానని తెలిపారు.
దాటుకుంటా చూడు, ఆడ ఒకటి పెట్టినారు, ఇక్కడ ఒకటి పెట్టినారు.
ఒకటి ఏం చేస్తామంటే
బాయ్స్ యాక్చువల్గా కాంపౌండ్ ఆడ వరకు మా దాంట్లోనే కట్టింది.
ఈ స్కూల్కి రెండు కంబైన్డ్గా కాంపౌండ్ వాళ్ళు లేదు, సపరేట్ సపరేట్. అక్కడ కూడా నిలిచిపోయినాయి.
అంటే అది కొత్తది మేడం, అది కట్టేశారు, దాన్ని కట్టినారు.
ఎవరన్నా ఉన్నారా మంచి ప్లేయర్స్?
మన జిల్లాలో పెద్ద పంచాయతీ ఇదే ఫస్ట్ పంచాయతీ. ఇక్కడ జూనియర్ కాలేజ్ కూడా ఉంది మేడం. ఈ స్కూల్లో జూనియర్ కాలేజ్ కూడా ఉంది.
జూనియర్ కాలేజ్ ఎక్కడ ఏవో రూమ్స్ కారుతున్నాయంటే రూమ్స్ ఏమన్నా ప్రాబ్లం ఉందా? పారైతే ఎట్లా ఉందా?
తొమ్మిది వందలు దగ్గర దగ్గర ఉన్నారు మేడం. ఆమె మామూలుగా బ్లైండ్, బ్లైండ్ అయినా ఒక మనిషిని పెట్టి అయినా చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
డిప్రెషన్ పోయినా వేసాడు.
మళ్ళీ ఎందుకు మళ్ళా ఇప్పుడు చుట్టుపక్కల
అంటే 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 ఇప్పుడుండే ఇంత మునుపు.
రూమ్ కట్టించేసే బాడీకి తీసుకుంటారు. కానీ
రూమ్ కానీ పెద్దగా కడదామా చిన్నగా కడదామా?
ఇప్పుడు ఆ రూమ్ ఎంత ఉన్నాయో చూద్దాం మనం. ఇప్పుడు మా మండలంలో కోఆప్షన్ మండలంలో కోఆప్షన్ మేడం
అవునా, సరిపోతుందా? ఇంకా పెద్దగా ఉంటే మేలా అంటున్నా. ఎట్లా కడుతున్నారు బాగా?
ఎన్నిసార్లు బాడీ మీరు క్లోజ్ చేశారు. యాక్చువల్గా చిన్న రూమ్ ఇది, ఇది చేసుకున్నా చాలు టాయిలెట్. ఆ పక్క లేడీస్ ఒకటి జెంట్స్ ఒకటి పెట్టుకోవచ్చు.
అమ్మ, నేను జిల్లా పరిషత్ సీఓగా చేస్తున్నాను. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మెయిన్ వచ్చేసి ఈరోజు విజిట్ వచ్చేసి కేవలం శానిటేషన్ మీదనే. శానిటేషన్ ఎలా జరుగుతూ ఉంది, తర్వాత డైలీ ఇంటింటికి తిరిగి చెత్త తీసుకుంటున్నారా లేదా, ఇవన్నీ అబ్జర్వ్ చేయడానికి ప్రభుత్వ ఆదేశాల మేరకు రావడం జరిగింది. పనిలో పనిగా ఇంకా జిల్లా పరిషత్ స్కూల్ని, ఈ జిల్లా పరిషత్ మా కంట్రోల్లోనే ఉంటాయి కాబట్టి స్కూల్స్, జిల్లా పరిషత్ స్కూల్లో ఏమన్నా మౌలిక సదుపాయాలు అవసరమా అనే దాన్ని కూడా చూడడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని బిల్డింగ్స్ నాడు నేడు కింద కట్టిన బిల్డింగ్స్ కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయని తెలిసింది. దానికి కూడా డబ్బులు ఉంది. కాకపోతే ప్రభుత్వ ఆదేశాలు వచ్చిన తర్వాతనే ఖర్చు పెట్టమన్నారు కాబట్టి అది ప్రభుత్వ ఆదేశాలు వచ్చిన తర్వాత ఖర్చు పెట్టడం జరుగుతుంది. అవి అసంపూర్తిగా ఉన్న వాటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ గమనించింది మొత్తం మన కడప జిల్లాలోనే నాకు తెలిసి అతిపెద్ద హై స్కూల్ అని తెలిసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడు వందల పైన స్ట్రెంత్ ఉన్నారు. గర్ల్స్ స్కూల్లో కూడా చాలామంది స్ట్రెంత్ ఉన్నారు. అక్కడ కొన్ని మౌలిక వసతులు కావాలన్నారు. ఒకటి వచ్చేసి పైన నీళ్ళ ట్యాంకు కారుతా ఉంది. ఇంతకుముందే మన జెడ్పీటీసీ గారు కూడా మీటింగ్లో కూడా దృష్టికి తేవడం జరిగింది. అందుకోసమే అది కూడా చూ చూద్దామనే ఉద్దేశంతోనే రావడము. అది కూడా రిపేర్లు అయితే చేయించడం జరుగుతుంది. జెడ్పీ దాంట్లో తీర్మానం అయిన తర్వాత రిపేర్లు కూడా చేయిస్తాము.
ఇంకో విషయం ఏమంటే మాకు వెంపల్లిలో ఈ విలేజ్లో జిల్లా తర జిల్లా పరిషత్ తరఫున కాంప్లెక్స్ ఉంది, షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. షాపింగ్ కాంప్లెక్స్లో కూడా ఒకటి రెండు వాళ్ళు సరిగా డబ్బులు పే చేయడం లేదు. వాటిని కూడా ఈరోజు పరిశీలన చేసి దాని మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
మేడం, మీ పరిశీలనలో శానిటైజ్ బాగుందా?
లేదు లేదు, చాలా ఇంప్రూవ్ కావాల్సింది. ఇక్కడ దానికి కారణాలు చాలా ఉన్నాయి, మీకు కూడా ఇది తెలుసు. సరైన సెక్రటరీ లేకపోవడం వలన, తర్వాత ఇంతకుముందు జరిగిన కొన్ని కొన్ని ల్యాప్సెస్ వలన శానిటేషన్ సరిగా లేదు. అందుకోసమే నేను ఈరోజు రాను. పెద్ద పంచాయతీ శానిటేషన్ కొద్దిగా ఇంప్రూవ్ చేయడం కోసమే రావడం.
మీరు
ఇప్పటి నుంచి ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
వాళ్ళకి జీతాలు ఇవ్వక.